గుడిని కూల్చడం అనేది నిజంగా అన్యాయం. కాకపోతే ఆ అన్యాయం గురించి పోరాడుతుంటే అరెస్టులు చేస్తున్నారు.
ఇప్పుడు హిందువులే కదా అని అమ్మవారి గుండెల మీద తన్నిస్తారు, అమ్మవారిని విగ్రహాన్ని ధ్వంసాలు చేస్తారు. కనీసము గుండెల మీద తన్నినప్పుడైనా అరే ఏ మనకి ఏం జరిగినా మొరపెట్టుకునేది దేవుడు, దేవత, ఆ దేవత మీదకే వచ్చేస్తే
మొన్న జరిగిన అరెస్టుల కోసం చూస్తే మొన్న రెండు రోజుల క్రితం ప్రభుత్వ వైఖరి అనేది ఎంత దౌర్జన్యంగా ఉందో మీకు అర్థమయ్యే ఉంటుంది.
ఆడ మహిళలను అందరినీ కూడా అక్కడి నుంచి ఈడ్చి అవతల పారేశారు. ఆడవాళ్ళు చెప్తుంటే కడుపు తరుక్కుపోయింది తల్లి. బూట్ల కాళ్లతో తొక్కారా, చేతులే తొక్కేశారా, ఈడ్చి అవతల పారేశారా, ఎక్కడెక్కడో టచ్ చేశారా వాళ్ళు. పోమ్మా పో, హైలైట్ అయిపోదామని వచ్చావా, పో అవతలకి అనేసాను అన్నాడు. నాకు ఇంకా అసలు శివాలెత్తిందమ్మా. వెళ్ళిన తర్వాత నన్ను పట్టుకొని ఒక్క ఒక్క లాగ్ యువతలకి లాగేసేస్తే నా నా మెడలో ఉన్నటువంటి తాళిబొట్టు తెగిపోయి ఇట్లా చీరలో పడిపోయింది. నేను చూసుకోలేదు, అది
మెడలో ఉన్న తాళిబొట్టు తెగిపోయి
తెగిపోయింది. లాగ అసలు చీర దొరికితే చీర లాగేశారు.
సో మెజారిటీ ఎక్కువ ఉన్న హిందూస్కి ఎందుకు రెస్పెక్ట్ ఎక్కువ లేదు బయట?
ముస్లిం ఉమెన్ ఒక మాట అంటే అవతల ఉన్నటువంటి మగవాళ్ళు కత్తులు కటార్లు పుచ్చుకుని వచ్చి నరికేస్తారు.
అంటే మన వెనకాల ఉన్న వాళ్ళకి చేత కాదు అంటున్నారా?
ఈ హిందూ ధర్మంలోనే ఉంటూ ధర్మకర్తల కింద పాత్ర పోషించుకుంటూ దిక్కుమాలినటువంటి పిరికితనాన్ని
పట్టుబట్టలు వేసుకొని మైకుల కింద నుంచి ప్రసంగాలు చెప్పే వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి చైతన్యాన్ని ప్రజల్లో కలిగించట్లేదా?
వాళ్ళు కేవలము వాళ్ళ సొంత పైత్యాలను మాత్రమే జనాలకి చెప్పేసుకుంటే ఈ పిచ్చి జనాలు ఆహా ఓహో ఆహా అని చెప్పేసి, కానీ వాళ్ళకి ఖరీదైనటువంటి కానుకలు పుచ్చుకుంటారు. ఆ తర్వాత ఇంకా నన్ను మాట్లాడిస్తే ఒక్కొక్కళ్ళకి ఎక్కడ ఏం చేస్తారు, జనాలని వెర్రి ముఖాలను చేసి.
నిజంగా ఇలాంటివి ఆ డిమాలిష్ చేసే మనుషులకు వర్తించమంటారా?
సదరు ఎంఆర్ఓ గారు ఆ గుడిని కూల్చేసిన తర్వాత దేవతను అక్కడి నుంచి తీసుకెళ్లిన తర్వాత భయంతో వణికిపోయి, కానీ అదే మహిళగా అదే అమ్మవారిని తీయడానికి నువ్వు ముందుకెలా వచ్చావు? సుంకులమ్మ గుడి ఆ గ్రామ దేవతే కదా, చిన్న గుడే కదా అని అక్కడ పెద్ద మైన్స్ టైకూన్ ఏం చేశాడు, ఆ చిన్న దేవత గుడే కదా అని చెప్పి భగవంతుడి జోలికొచ్చిన వాడు ఎవడైనా ఏ విధమైనటువంటి కర్మకి.
priya chowdary గారు కేవలం పబ్లిసిటీ కోసం మాత్రమే ఈ పోరాటం అనేది చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
ఈ దిక్కుమాలిన ప్రశ్న ఏసీపీ కూడా వేస్తే స్పాట్లోనే ఏసీపీ ముందే చెప్పే సమాధానం. ఎవడ్రా మాట్లాడేది? కొత్తగా పేరు ప్రతిష్టలు నాకు కావాలా? ఎంతసేపు భజన చేయించుకునే భజన గ్యాంగులు మాట్లాడే మాటలన్నీ నా ప్రశ్నలన్నీ నాకేస్తే ఎట్లా కుదురుతుంది? మళ్ళీ నేను నోరు తెరిచి మాట్లాడానంటే ఒక్కొక్కరు నా జోలికి గనక వచ్చారో నేను చెప్తున్నా, ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతా.
మేడం, మొన్న రాత్రి హోమ్ అరెస్ట్ జరి హోమ్ అరెస్ట్ చేయడం జరిగింది మిమ్మల్ని. కాకపోతే మిమ్మల్ని జైలుకి తీసుకువెళ్ళాలి అనుకున్న స్టేషన్కి తీసుకువెళ్ళాలి అన్న టైంలో వార్నింగ్ ఇచ్చారు అని తెలిసింది, అది నిజమేనా?
ఎందుకు అరెస్ట్ చేయాలా? చేసి ఉండి ఉండాల్సిందమ్మా, నెక్స్ట్ డే ఏంటనేది చూపించి ఉండేదాన్ని.
బట్ మీరు మాత్రం ఎందుకు ఇంత గట్టిగా దీని మీద కూర్చొని ఉన్నారు? మీకు ఎలాంటి థ్రెటనింగ్ కాల్స్ రాలేదా?
ఒక్కడే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, సావు ఎప్పుడైనా ప్రతి మనిషికి వస్తుంది. అమ్మవారి గుడి కావాలి, గుడి కోసము నా గళం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాదగా మాట్లాడండి, మర్యాదగా ఉండండి. మర్యాద నువ్వెంత దాటావో నేనంతే దాటాల్సి వస్తుంది. నేనేం చేతగాకి ఇక్కడ కూర్చోవాలా? జాగ్రత్త.
నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ senior journalist Priya Chowdary ma'am ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే
Ma'am, Banjara Hills M L A colony Peddamma తల్లి గుడి వివాదం, గుడిని కూల్చడం అనేది నిజంగా అన్యాయం. కాకపోతే ఆ అన్యాయం గురించి పోరాడుతుంటే అరెస్టులు చేస్తున్నారు. సో దాని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు?
స్పందించడానికి ఏముందమ్మా, ప్రభుత్వం ప్రభుత్వం స్పందిస్తుంది. మేము చేసే ప్రతి చర్య మీద ప్రభుత్వం స్పందిస్తుంది. We feel very happy. ఎందుకు అనంటే గుర్తించారు, దాని వెనుక ఉన్నటువంటి ఆ గుడిని కూల్చడం అనేటటువంటి చర్య ఎంత తీవ్రమైందో, అది భక్తుల మనోభావాల్ని ఎలా దెబ్బతీస్తుందో. ఇన్నాళ్ళ మట్ట ఏమనుకున్నారంటే హిందువులే కదా, ఒక ఆయనేమో హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నారు, పొందులో పెట్టారు. ఇప్పుడు హిందువులే కదా అని అమ్మవారి గుండెల మీద తన్నిస్తారు, అమ్మవారిని విగ్రహాన్ని ధ్వంసాలు చేస్తారు, దేవు దేవీ దేవతల విగ్రహాల ధ్వంసం చేస్తూ విచ్చలవిడి పైశాచిక ఆనందాన్ని వీళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ పోతూ ఉంటే దానికి విరుగుడు టాబ్లెట్లు ఎలా వేయాలి అనేది హిందువులు అనేటటువంటి వాళ్ళు చైతన్యం అవుతున్నారు. కాబట్టి ఆ ఇది ఏంటనేది ఆ టాబ్లెట్లు వేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి అవి మింగుడు పడక చేసేటటువంటి చర్యల్లో భాగమే ఈ అరెస్టులు ఇవన్నీ కూడా.
ఒకప్పుడు మనం ఒక టాపిక్ చేసాం, మల్లెపూల వివాదం అని చెప్పేసి.
అవును.
సో క్రిస్టియన్ లేడీస్ అనేసరికి ఒక రకమైన రెస్పెక్ట్ ఉంది బయట, ముస్లిం లేడీస్ అనేసరికి ఒక రకమైన రెస్పెక్ట్ ఉంది. సో మెజారిటీ ఎక్కువ ఉన్న హిందూస్కి ఎందుకు రెస్పెక్ట్ ఎక్కువ లేదు బయట?
ఇక్కడ నేను పదం సరి చేస్తా, రెస్పెక్ట్ అనే కంటే కూడా భయం ఉంది అని చెప్పొచ్చు.
ఓ ఓకే.
రెస్పెక్ట్ అనే కంటే కూడా భయం ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే ముస్లిం ఉమెన్ ఒక మాట అంటే అవతల ఉన్నటువంటి మగవాళ్ళు కత్తులు కటార్లు పుచ్చుకుని వచ్చి నరికేస్తారు. అలాగే క్రిస్టియన్ ఉమెన్ ఎవరైనా ఏమన్నా మాట్లాడారు అని అంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ తండోపతండాలుగా వస్తారు.
అంటే మన వెనకాల ఉన్న వాళ్ళకి చేత కాదు అంటున్నారా?
చేత కాదని ఎందుకు మాట్లాడుతున్నారు? మొన్న అందుకే కదా అంతమంది కదిలొచ్చారు, వ్యానులు తీసుకొచ్చి వ్యానులు వ్యానులు లోపలేసుకున్నారు. ఇప్పటి వరకు ఏంటి అని అంటే ఒక హిందువు సహనాన్ని చూశారు ఒకటి. రెండవది ఏంటి అని అంటే కొంతమంది ఈ హిందూ ధర్మంలోనే ఉంటూ ధర్మకర్తల కింద పాత్ర పోషించుకుంటూ దిక్కుమాలినటువంటి పిరికితనాన్ని, పరమత సహన అనేటటువంటి ఒక దరిద్రాన్ని నేర్పారు. పరమత సహనం అంటే ఏంటి అని అంటే వాడు మంచిగా ఉన్నాడు, నువ్వు వాడిని రెచ్చగొట్టకు, ఆ తర్వాత వాడిని మనలో కలుపుకుందాము అంటే జీవన శైలిలో కలుపుకుందాం అని చెప్పేసి అని ఒక ఇదిని కొత్తగా పుట్టించారు వీళ్ళు. ఎప్పటి వరకు సహనంగా ఉంటారు? వాడు మన మనల్ని దన్నాడు, మన పిల్లల్ని తీసుకుపోతున్నారు, జిహాదులు అంటున్నారు, తర్వాత ఇంకా వేరే ఇతర ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు అయిపోయినాయి, మళ్ళీ దీని మీద దుమ్మెత్తి పోస్తారేమో, ఎన్నన్నా పోసుకుంటారా నాకు ఫరకే పడదు. ఇవన్నీ సహించాం. చివరికి దేవతల గుండెల మీద కూడా తన్నేసిన తర్వాత అరే ఏ మనకి ఏం జరిగినా మొరపెట్టుకునేది దేవుడు, దేవత, ఆ దేవత మీదకే వచ్చేస్తే లాస్ట్ ప్రయారిటీ ఏంటి? మన మన ఆశ ఎక్కడ ఉంది? అక్కడ ఉంది. దాన్ని టచ్ చేస్తే ఏమవుతుంది అనేది ఇప్పుడు హిందువు మేల్కొంటున్నాడు. ఈ కుహనా మేధావులు, కుహనా ధర్మకర్తలు మాట్లాడేటటువంటి ప్రచారాలు ఇక నుంచి చెల్లవు, ఖచ్చితంగా చెప్తున్నా. మీరు ఇందాక ఒక మాట అడిగారు, ఏమని అంటే, ఏమండి హిందూ మిగిలిన మతాల యొక్క మహిళలు అంటే అదేంటి గౌరవం ఉంది అని చెప్పేసి అని. ఆ తర్వాత అంటే దానికి నేను ఒక మాట మాట్లాడాను, ఆ మహిళల జోలికి వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ మతానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా తిరగబడతారు. ఆ తిరగబడేటటువంటి ఆ చైతన్యాన్ని నేర్పింది ఎవరు తెలుసా అండి? వాళ్ళ పాస్టర్లో, వాళ్ళ మత గురువులో, వీళ్ళు వీళ్ళు వాళ్ళని చైతన్యపరిచారు. అరే మన మన మతాన్ని కాపాడుకోవాలి, మన మతం జోలికి వచ్చినా మన మహిళల జోలికి వచ్చినా మన మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ యొక్క దీన్ని మనం సహించేటటువంటిదే లేదు, మూకుమ్మడిగా మనం వెళ్ళిపోయి పడిపోవాల్సిందే, మనల్ని మనం రక్షించుకోవాల్సిందే అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.